చులకన యుక్తిగనొక్కటి తెలిపెద విను సంధియంబుదీరును దీనన్ పలుకున గలిగిన అర్థము పలుకును విడనాడి నిల్వబడు చోటింకేది రెండుగా ఒక్క పలుకే అయినాది తెలియు మీలాగున తెలివి దేహములయ్యే తెలివే తనువును బాసి తెలివే స్థిరముగా నిల్వ పడు చోటింకేది రెండుగా ఒక్క పలుకే అయినాది.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు ఎరుక లక్షణ ప్రకరణంలో మనం 19వ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ వన్నెలను మీరినటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణ పరబాహ్యాన్ని ఎరుగని కారణంగా ఈ వన్నెలు ఐదు కూడి ఉండబడేటువంటి చోటును తెలిసినట్లయితే అదే మోక్షమని శృతులు మిగిలిన సిద్ధాంతాల వారు అలా లెక్కిస్తూ ఉన్నారని శిష్యునకు తెలియజేసి, నాయనా శిష్య, ఒక విషయం చెప్తాను నాయన నీకు. చులుకని యుక్తిగా నొక్కటి తెలిపెద విను సంధియంబు దీరును దీనన్ పలుకున గలిగిన యర్థము పలుకును విడనాడి నిల్వా బడుచోటింకేది రెండుగా ఒక్క పలుకే అయినాది. శిష్య, పలుకును విడనాడి అర్థం ఉంటుందా? అర్థాన్ని విడనాడి పలుకు ఉంటుందా? అలా కుదరదు కదా. పలుకు అర్థము రెండూ కలిపి పలుకే, పలుకు అర్థము రెండూ కలిపి అర్థమే, అవి వేరువేరు కాదు. అందుకే చెప్తున్నారు శిష్య, చులుకని యుక్తిగా నొక్కటి తెలిపేదా. ఒక విషయాన్ని తెలియజేస్తాను నాయన నీకు, తేలికైనటువంటి ఉపాయాన్ని నీకు అందిస్తాను, నీకు అవగాహనకి అందేటట్లుగా అందిస్తాను.
నీకు అవగాహన కాని రీతిలో ఎప్పుడు తెలియచేయను కూడా. దీనివల్ల నీకేమవుతుంది? నీ సంశయం తీరుతుంది, నీవు శంకలేని వాడవవుతావు. ఇది తెలిసినట్లయితే. ఇలా తెలియజేసినటువంటి వారే నిజ గురు సాంప్రదాయకులు. శిష్యుని సంశయంలో ఉంచినటువంటి వారు కాదు గురువులు. శిష్యుని యొక్క ఆసక్తిని గమనించి అతను తెలుసుకునేటువంటి విధముగా యుక్తి చేసేటువంటి వారే గురువులు. అందుకే తేలికైన యుక్తిని తెలియజేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభుదేశికేంద్ర వారు. దీని ద్వారా నీ సంశయం తీరుతుంది అంటున్నారు. ఏం చెప్తున్నారు? పలుకునగలిగిన అర్థము. ఒక మాట ద్వారా ఆ మాటలోనే దాని అర్థం ఇమిడి ఉన్నది. మాట లేకపోతే అర్థం లేదు, అర్థం లేని మాట లేదు. అలా పలుకును విడనాడి అర్థం వేరే దగ్గర ఎక్కడైనా ఉంటుందా? ఉండదు కదా శిష్య. మనము మాట్లాడే మాటలోనే అర్థం ఉన్నది, అర్థమే మాట అయి ఉన్నది. కాబట్టి ఈ రెండు కూడా ఒక పలుకేను. ఈ ఎరుకే దేహముగాను ఉన్నది, ఎరుకగాను ఉన్నది. ఇదే తెలివి దేహాలు, ఇంకేమీ కాదు శిష్య. గత కందార్థంలో చెప్పాను కదా, హృదయ పద్మములో ఉన్న దానిని తెలిసినట్లయితే అదే మోక్షమని అన్నారని. ఆ తెలిసినది తెలియబడినటువంటిది రెండు ఎరుకే శిష్య. ఉన్న వస్తువు జాడ తెలియాలి. నీ ఎదురుగా ఉన్న, నిన్ను ఆవరించుకుని ఉన్న, నీలోగా వెలిగా ద్వాదశ దిక్కులలో ఉండబడేటువంటి వస్తువు ఉన్నది కదా, దానిని ఈ వస్తువు పోతూ ఉండబడేటువంటి దానిని ఆ వస్తువు యొక్క జాడ ఎరగాల శిష్య. ఈ వస్తువు పోతూ ఉన్నదే ఎరగాలి దాన్ని. అప్పుడు ఆ ఎరుక ఏదైతే ఉన్నదో, ఈ ఉపాధి కానీ దానిలో ఉన్నది కానీ రెండూ కూడా ఒక్కటే నాయన, అవి వేరు కాదు. రెండుగా ఒక్క పలుకే, పలుకు అర్థము ఏకమైనట్లుగానే. శిష్యా, తెలియు మీలాగున తెలివి దేహములయ్యే, తెలివే తనువును బాసి తెలివి స్థిరముగా నిల్వబడు చోటింకేది? ఎలా తెలియాలి? ఎలా తెలియాలి? రెండు ఒక్కటిగా తెలియాలి. అవి రెండు వేరు కాదు అన్నట్లుగా తెలియాలి. జీవుడు వేరే, బ్రహ్మము వేరే కాదు నాయన. తెలివి వేరే, దేహము వేరే కాదు శిష్య. తెలివి దేహములు ఎలా అయ్యాయి? ఆ పలుకు అర్థము ఎలా ఒక్కటో అదే విధంగా ఈ తెలివి దేహములు అయి ఉండేది. ఇవి రెండు లేకనే వచ్చినటువంటివి, కలలో దోచిన రూపములే ఇవి.
అలానే ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం ఏమీ లేనిది. అయితే వారనుకున్నట్లుగా ఆ పలుకు అర్థం వేరనే విధానంగాన మనం గాన ఆలోచించినట్లయితే, అవగతం చేసుకున్నట్లయితే, తెలివే తనువును బాసి ఈ దేహాన్ని వీడి తెలివి ఉంటుందా? అది స్థిరముగా నిల్వబడేటువంటి చోటు ఎక్కడ ఉన్నది శిష్య? లేదు నాయన. అంటే ఈ ఎరుక ఏదైతే ఉన్నదో ఇది దేహమును వీడి లేదు. ఎరుకే దేహము, దేహమే ఎరుక, రెండు వేరు కాదు. అలా ఒకవేళ ఆ తెలిసినటువంటిది ఆ హృదయ పద్మం నందు ప్రతిష్ఠితమై ఉండబడేటువంటి దాన్ని తెలిసినట్లయితే అది స్థిరంగా ఉండే పని అయితే ఈ ఉపాధి ఇది లేకపోతే అది లేదు శిష్య. కావున ఈ కందార్థ విచారణను, 63వ కందార్థ విచారణను అందరూ అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.